Hi friends, welcome back to our channel. Friends, మన ఛానల్ ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే అందరికంటే ముందు మన ఛానల్ ద్వారా వచ్చే ప్రతి జాబ్ అప్డేట్ అందరికంటే మీకు వస్తుంది. ఫ్రెండ్స్, BLINKIT warehouse నుంచి ఈ జాబ్ నోటిఫికేషన్ విడుదలైంది. ప్రజెంటు హైదరాబాద్లోని కొంపల్లి, మేడ్చల్ లొకేషన్లో ఈ BLINKIT warehouse ఉంది. ఇందులోని ప్యాకింగ్, పిక్కింగ్, బార్కోడ్ స్కానింగ్ విభాగాల్లో పని చేయవలసి ఉంటుందండి. ప్రజెంటు హైదరాబాద్లో గల ఈ రెండు లొకేషన్స్లో మాత్రమే వేకెన్సీ అవైలబుల్గా ఉంది. మీరు చేయాలనుకుంటే మేల్స్ అండ్ ఫీమేల్స్కి ఇద్దరికి అవకాశం ఉందండి. ప్రజెంటు 18 సంవత్సరాలు నిండిన 32 సంవత్సరాల వరకు తీసుకోవడం జరుగుతుంది. ఇది కొంపల్లిలో చేయాలనుకుంటే కంపల్సరీ మీకు జాబ్ అనేది స్పాట్ జాయినింగ్ ఉంటుంది. ఫ్రెండ్స్, ఇందులో వచ్చేసి మీకు 8 అవర్స్ డ్యూటీ ఉంటుంది. అలాగే ఫుడ్డు కూడా కంపెనీ ఇస్తుంది కాబట్టి నో ప్రాబ్లం. హైదరాబాద్లో మీరు జాబ్ చేయాలనుకునే వారికి మంచి అవకాశం. ఖచ్చితంగా ఇది జెన్యున్ జాబ్ అండి. ఇప్పుడు స్పాట్ జాయినింగ్స్ ఉన్నాయి బ్లింకిట్లో. ఈ వీడియో ఎందుకంటే ఇంత తొందరగా చేస్తున్నంటే ఇప్పుడు మనకు అర్జెంట్ రిక్వైర్మెంట్గా ఉందని హెచ్ఆర్ వాళ్ళు చెప్పడం జరిగింది. దాని ద్వారా ఈ వీడియో చేయడం జరిగింది అండి. కంపల్సరీ మీరు హైదరాబాద్ లోకల్లో కానీ నాన్ లోకల్లో కానీ ఉన్నవారు మీరు జాబ్ చేయాలనుకుంటే కంపల్సరీ రావచ్చు. మీకు స్పాట్ జాయినింగ్ ఉంటుందండి. ఓకేనా? మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా నేను హెచ్ఆర్ కార్డ్ డీటెయిల్స్ ఇస్తాను కాబట్టి అతను కాల్ చేయొచ్చు. ఫ్రెండ్స్, ఒకసారి జాబ్ డీటెయిల్స్ చూసుకుంటే BLINKIT jobs job role వచ్చేసి picker and packer, salary 18,000 అనేది టేక్ హోమ్ వస్తుంది. ఈఎస్ఐ, పిఎఫ్ అన్ని ప్లస్. అలాగే మేల్స్ అండ్ ఫీమేల్స్కి ఇద్దరికి ఉన్నాయి కాబట్టి అవకాశాలు సద్వినియోగం చేసుకోండి. ఏజు 18 నుంచి 30 సంవత్సరాలు ఇచ్చారు ఇక్కడ, బట్ 32 దాకా తీసుకుంటున్నారు. ఫ్రీ ఫుడ్, అకామిడేషన్ కూడా కంపెనీ వారే ఇవ్వడం జరుగుతుందని మెన్షన్ చేయడం జరిగింది. క్వాలిఫికేషన్ 10th, inter, degree ఉన్నవారు అప్లై చేసుకోవచ్చు. అలాగే ఈ లొకేషన్ వచ్చేసి కొంపల్లి, మేడ్చల్ లొకేషన్లో ఇది కంపెనీ అనేది ఉంది. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ డాక్యుమెంట్స్ తీసుకురావాల్సి ఉంటుంది. ఈ డాక్యుమెంట్స్ ఏంటంటే రెజ్యూమ్, ఆధార్ కార్డ్, బ్యాంక్ అకౌంట్, అలాగే ఎస్ఎస్సి మెమో అంటే మీకు సంబంధించిన క్వాలిఫికేషన్ సర్టిఫికేటు తీసుకొని రావాల్సి ఉంటుందండి. అలాగే పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ 2 ఉంటాయి, తీసుకొని రావాల్సి ఉంటుంది. మేల్స్ అండ్ ఫీమేల్స్కి ఇద్దరికి ఉన్నాయి కాబట్టి ఇద్దరు కూడా అప్లై చేసుకోవచ్చు. కంపల్సరీ మీరు జాబ్ చేయాలనుకుంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అలాగే హెచ్ఆర్ వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ ఇస్తాను. అతనికి కాల్ చేయండి లేదా మీ రెజ్యూమ్ వాట్సాప్ చేయండి, సరిపోతుందండి. రేపు జాయినింగ్స్ ఉన్నాయి, రేపు ఉన్నాయి, ప్లస్ మనకి ఎల్లుండి ఉన్నాయి. ఈ 2-3 డేస్ అనేది కంపల్సరీ ఇంటర్వ్యూస్ జరుగుతుంది కాబట్టి సద్వినియోగం చేసుకోండి. హైదరాబాద్లో మీరు ఎక్కడున్నా పర్లేదు, ఏ లొకేషన్లో ఉన్నా అప్ అండ్ డౌన్ చేసుకోవచ్చండి. ఓకేనా? అలాగే మీకు దగ్గరలో ఉంటే అక్కడ ఫ్రీ అకామిడేషన్ కూడా ఉంటుంది కాబట్టి యూజ్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much.